హలో అందరికీ welcome to my channel. Nenumeesravya. ఈరోజు మన curry వచ్చేసి Kakarikaya curry అండి. ఎప్పుడు ఒకేలా కాకుండా కాస్త డిఫరెంట్గా చేశానమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. Kakarikaya అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. సో ఇది ఎలా చేసుకోవాలో చూసే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక నేను మీడియం సైజులో ఉండే ఈ కాకరకాయలు అయితే తీసుకున్నాను. వీటిని సన్నగా ఇలా ముక్కలాగా కట్ చేసేసి పెట్టుకోండి. అన్ని కాకరకాయలని కూడా ఇలా సన్నగా కట్ చేసుకోండి. అలాగే ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము. ఫైవ్ మినిట్స్ తర్వాత వీటన్నిటిని కూడా ఇలా గట్టిగా పిండుతూ ఉండాలి. ఇలా చేయడం వల్ల దీంట్లో ఉండే వాటర్ అంతా కూడా పోయి Kakarikaya అనేది చేదుగా ఉండదన్నమాట. ఒకవేళ ఈ ప్రాసెస్ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇందులో ఉన్న వాటర్ అనేది బయటకు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఈ కాకరకాయలన్నింటినీ ఇలా గట్టిగా పిండేసుకొని వేరే ఒక బౌల్లోకి వేసేసుకుందాము. ఇలా వీటన్నిటిని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఇలా ఎండు కొబ్బరిని కట్ చేసి వేసుకుందాము. అలాగే ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకోండి. అలాగే ఒక ఎయిట్ టు టెన్ దాకా వెల్లుల్లిని కూడా వేసుకుందాము. ఇందులోనే ఒక ఎయిట్ టు టెన్ దాకా ఎండుమిర్చిని కూడా వేసుకోండి, మీరు తినే స్పైస్కి తగ్గట్టుగా. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత వీటన్నిటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనిద్దాము. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. అలాగే ఒక టీ స్పూన్ దాకా ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు ఒక ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి వేసేసుకోండి. ఈ ఆనియన్స్ అంతా కూడా ఫ్రై అయ్యేలాగా మిక్స్ చేసేసుకోండి. ఈ ఆనియన్స్ అంతా కూడా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని Kakarikaya ముక్కలు పెట్టుకున్నాం కదా, వాటన్నిటిని కూడా ఇందులోకి వేసేసుకోండి. ఇప్పుడు ఈ కాకరకాయలన్నింటినీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేస్తూ ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాడకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఈ కాకరకాయలు ఫ్రై అయ్యేలోపు మనం మిగతా ప్రాసెస్ని చూద్దాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇందులోకి మనం ముందుగా వేయించుకున్నవన్నిటిని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా వేసేసుకున్న తర్వాత వీటిని అన్నిటిని కూడా గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ మన కాకరకాయలు అనేది ఫ్రై అవుతున్నాయి అన్నమాట. వీటిని మూత పెట్టుకోకుండా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే Kakarikaya అనేది చేదుగా ఉండదు. చూడండి, మంచి గోల్డెన్ కలర్లోకి రావాలన్నమాట. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకుందాము. ఇదంతా కూడా కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మంచిగా మిక్స్ చేస్తూ మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసేసుకుందాము. చూడండి, ఇలా మంచిగా ఫ్రై అయ్యి గోల్డెన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇలా ఫ్రై చేసుకుంటేనే Kakarikaya అనేది చేదుగా ఉండదన్నమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. సో చూపించాను కదా, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇప్పుడు దీన్ని కొంచెం ఫ్రై చేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా Kakarikaya ముక్కలకి పట్టి ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. ఇలా అంతా కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని కూడా బాగా మిక్స్ చేసేసుకోండి.
ఇదంతా కూడా బాగా కలిసిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదా, అదంతా కూడా ఇందులోకి వేసేసుకోవాలి. సో ఇలా మొత్తం కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఆయిల్ ఏమైనా తక్కువ అనిపిస్తే మళ్ళీ ఆయిల్ వేసుకోవచ్చు. దీంట్లో ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇదంతా కూడా ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈ మసాలా అంతా కూడా Kakarikaya పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. వేడి వేడి అన్నంలోకి curry వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ curry అనేది ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ పాటు పాడవకుండా ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.